Hi hello friends, welcome to Chandrakala productions. నేను మీ సందీప్. ఈరోజు మనం ఈ వీడియోలో government జాబ్లో గెయిల్లో పడ్డటువంటి 261 పోస్టుల యొక్క ఫుల్ డీటెయిల్ నోటిఫికేషన్ అండ్ వాటి యొక్క ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్గా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చేస్తున్నట్టయితే please try to subscribe our channel, please like, share and comment also. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ GAIL gas authority of India లిమిటెడ్లో మనకి 261 పోస్టులు అనేటివి పడ్డాయి. దీంట్లో చూసుకున్నట్టయితే మెయిన్ దీని యొక్క పే స్కేల్ వచ్చేసి సీనియర్ ఇంజనీర్ ఆఫీసర్కి వచ్చేసి 60,000 నుంచి 1,80,000 వరకు, మరియు సీనియర్ ఆఫీసర్కి వచ్చేసి 50,000 నుంచి 1,50,000 వరకు దీని యొక్క పే స్కేల్ అనేది ఉన్నది. దీంట్లో 261 పోస్టులు అయితే ఉన్నాయి. దీంట్లో ఏజ్ రిలాక్సేషన్ కింద చూసుకున్నట్టయితే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వచ్చేసి 5 ఇయర్స్ ఇచ్చాడు. మరి బీసీ వాళ్ళకు కూడా 3 years, physically handicapped person with disability ఉన్న వాళ్ళకు 10 ఇయర్స్ గాను ఏజ్ రిలాక్సేషన్ ఉంది. ఎవరైతే ఎలిజిబుల్స్, మెయిన్ educational క్వాలిఫికేషన్ వచ్చేసి దీనికి ఎనీ డిగ్రీ అంటే BA, BCom, BE BTech, BSc, మళ్ళీ ఎల్ఎల్బి, ఎంఎస్సి, పీజీ చేసిన వాళ్ళు ఎవరైనా కానీ ఈ పోస్టులకు, ఇందులో మెయిన్ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. ఇందులో మెయిన్ ఎక్కువ జీతం వచ్చేసి ఇప్పుడు చెప్పిన ఇంతకుముందు చెప్పిన విధంగానే సీనియర్ ఇంజనీర్ ఆఫీసర్కి మరియు సీనియర్ ఆఫీసర్కి వచ్చేసి పోస్టులు ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ కాండిడేట్స్ ఎవరైనా ఉంటే మాత్రము మీకు లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. లేదా నా దగ్గర వచ్చి అప్లై చేసుకోవాలనుకుంటే నా ఫోన్ నెంబర్, కాంటాక్ట్ నెంబర్ అనేది కింద ఇస్తాను. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.